Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మీరు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులైతే జమ అవుతున్నాయండి. సో రేపు సోమవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి ఎంతమందికి అయితే వస్తుంది, అదేవిధంగా ఎంతవరకు అయితే డబ్బులు అయితే జమ అవుతుంది, దాని గురించి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మాట్లాడుకుందాం అండి. అదేవిధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి రేపటి రోజున రైతులు ఎంతమంది లిస్టులు అయితే ఉన్నారో ఆ వివరాలు కూడా మనమైతే తెలుసుకుందాం. సో మీరు కనుక రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన అమౌంట్ అనేది మీకు ఏ రోజున వస్తుందో మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తారండి, చూడండి, ఓకేనా. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతు భరోసా సంబంధించిన ఎలాంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో మీకోసం నేను వీడియో అనేది తీసుకొస్తాను, కాబట్టి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకైతే మొదటిసారిగా రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది అఫీషియల్గా విడుదల చేస్తున్నామని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు కదా. సో అనౌన్స్మెంట్ ప్రకారంగా మనకైతే డబ్బులు అనేది రేపు డిసెంబర్ రెండో తారీఖు నుంచి అయితే ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి దాదాపు రెండు లక్షల యాభై వేల మంది రైతన్నలకైతే రేపటి రోజున వచ్చేసి రైతు భరోసా నిధులు అనేది విడుదల అయితే చేయడం అయితే జరుగుతుందని చెప్పారండి. సో మొత్తానికి వచ్చేసి రెండు లక్షల యాభై వేల మంది అంటే ఒక ఎకరం అలాగే రెండు ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వారి ఖాతాలో రేపటి నుంచి అఫీషియల్గా అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో రేపు కనుక మీరు అమౌంట్ చెక్ చేసుకోవాలనుకుంటే మాత్రం రేపు రెండున్నర లేదా మూడున్నర తర్వాత మీరైతే ఒక్కసారి మీ అకౌంట్ అనేది చెక్ చేసుకోండి. కంపల్సరీ మీ ఖాతాలో వచ్చేసి ఎకరానికి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా చూసుకుంటే రెండు ఎకరాలు కలిగిన రైతన్నలకైతే పదిహేను వేల రూపాయలు వారి ఖాతాలో అయితే జమ చేస్తుంది ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం, ఓకేనా ఫ్రెండ్స్. ఇలాంటి ఇన్ఫర్మేషన్ నేనైతే రోజైతే తీసుకొస్తాను, ఏ రోజు అప్డేట్ ఆ రోజు, ఓకేనా. మీరైతే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈసారి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు రుణమాఫీ ఏదైతే చేశారో పద్దెనిమిది వేల కోట్లు, మిగతా పదమూడు వేల కోట్ల రూపాయలని మళ్ళీ డిసెంబర్ నెలలో రుణమాఫీ అయితే చేస్తున్నామని మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో దాదాపుగా ఒక ఐదు లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారట రుణమాఫీ కాని వాళ్ళు, వాళ్ళకు కూడా ఈసారి రైతు రుణమాఫీ అయితే చేసేస్తుంది మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మీరైతే తెలుసుకోండి, ఓకేనా. సో మొత్తానికి వచ్చేసి డిసెంబర్ నెలలో రైతు భరోసా పూర్తి స్థాయిలో అయితే వస్తుందట. అదేవిధంగా రైతు రుణమాఫీ కూడా పూర్తి స్థాయిలో అందరికైతే చేయడం అయితే జరుగుతుందని మనకైతే హామీ అయితే ఇచ్చారు వ్యవసాయ శాఖ మంత్రి గారు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్ అయితే మీరైతే పొందవచ్చు, ఓకేనా. వీడియో మాత్రం ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.